కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
యుద్ధ భూమిలో ఆపరేషన్ సింధూర్, మైదానంలో కూడా ఆపరేషన్ సింధూర్, కానీ ఫలితం మాత్రం ఒక్కటే, విజయం మనదే. టీమిండియా పాకిస్తాన్ మీద గెలిచినటువంటి తీరును ప్రశంసిస్తూ ఆపరేషన్ సింధూర్ పేరును ప్రస్తావిస్తూ ప్రధాని మోదీ చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అద్భుతం, ఇంకా జోష్ నింపిందని చెప్పాలి. ఆపరేషన్ సింధూర్ తరహాలో మన ఆటగాళ్లు కూడా పాకిస్తాన్ని ఏ విధంగా దెబ్బ కొట్టారు, పాకిస్తాన్ ప్లేయర్స్ ఏ విధంగా చుక్కలు చూపించారనేది కూడా ప్రధానమంత్రి మోదీ తన ట్వీట్లో చాలా స్పష్టంగా ఆపరేషన్ సింధూర్ పేరు ప్రస్తావిస్తూ ట్వీట్ చేయటం ఒక సరికొత్త సరికొత్తగా కనిపిస్తోంది. ప్రతి ఒక్క భారతీయుడు కూడా, ప్రతి ఒక్కరిలో కూడా ఒక జోష్ తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో టీమిండియా ఎలా అదరగొట్టిందో మనం చూసాం. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను చిత్తు చేసేసి దేశానికి కప్పును అందించింది. ఈ విజయంపై యావత్ దేశం సంబరాలు చేసుకుంటున్న సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన ట్వీట్ గెలుపు సంబరాలను పదింతలు పెంచేసింది. ప్రధాని మోదీ ట్వీట్ ఏం చేశారో ఒక్కసారి మీరు స్క్రీన్ మీద కూడా చూడండి. సైనిక ఆపరేషన్ల పంథాలోనే క్రీడా మైదానంలో కూడా గెలిచామని పరోక్షంగా చెప్పారు. Operation Sindoor on the games field, outcome is the same, India wins, congrats to our cricketers. గేమ్లో కూడా ఆపరేషన్ సింధూర్ తరహాలో అదరగొట్టేశారు. అక్కడ మైదానంలో కావచ్చు, యుద్ధ భూమిలో కావచ్చు, ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. విజయం మాత్రం మనదే, గెలుపు సేమ్, విజయం మనదే అని చెబుతూ ఆటగాళ్లను ప్రశంసల్లో ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ ట్వీటు ప్రధానమంత్రి చేశారో ఇక సంబరాలు ఆకాశాన్ని అంటిన పరిస్థితి ఉంది. ఇది కదా ఆపరేషన్ సింధూర్లో మనం ఏ విధంగా అయితే వాళ్ళ యుద్ధ యుద్ధ భూమిలో వాళ్ళు ప్రయోగించినటువంటి ప్రతి ఒక్క ఆయుధాన్ని, ప్రతి ఒక్క యుద్ధ విమానాన్ని, ప్రతి ఒక్క డ్రోన్ని ఏ విధంగా తునాతునకులు చేసేసాము, ఏ విధంగా వాళ్ళలో ఒక వెన్నులో వణుకు పుట్టే విధంగా ఆపరేషన్ సింధూర్ ఘన విజయం సాధించాము, అదే తరహాలో మన ఆటగాళ్లు మైదానంలో కూడా అదే తరహా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ పాకిస్తాన్ ఆటగాళ్లకు చుక్కలు చూపించారు. ఈ రెండిట్లో కూడా రిజల్ట్ మాత్రం సేమ్, ఇండియాదే గెలుపు అని చెప్పి చాలా స్పష్టంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది. ఈ ట్వీట్ రాగానే దేశం మొత్తం కూడా యువత అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బాణసంచ పేలుస్తూ డ్యాన్సులు చేస్తూ అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధాని మోదీ తన ట్వీట్లో క్రీడా మైదానంలోనూ ఆపరేషన్ సింధూర్ ఫలితం మాత్రం మారలేదు, భారతీయ గెలుపు అని చెప్పగానే ఇది సాధారణమైనటువంటి అభినందన కాదు, సరిహద్దుల్లో మన దేశం పాకిస్తాన్ మీద సాధించిన సైనిక విజయాలను గుర్తు చేస్తూ క్రీడా మైదానంలో కూడా పాక్కు అదే గతి పట్టిందని పరోక్షంగా చురక అంటించారు. ఆపరేషన్ సింధూర్తో బోర్డర్లో గెలిచాం, ఇప్పుడు ఆపరేషన్ తిలక్, మళ్ళీ చెప్తున్నా ఆపరేషన్ తిలక్ పేరుతో గ్రౌండ్లోనూ పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పామని క్రికెట్ విశ్లేషకులు సైతం మోదీ ట్వీట్ను విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే ఈ విజయంలో సంచలనం Tilak Varma, మన తెలుగోడు, మన తెలుగోడి పాత్ర హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. కీలకమైన ఫైనల్లో అత్యంత ఒత్తిడి ఉన్న సమయంలో క్రీజులోకి వచ్చిన తెలుగు కుర్రాడు తన అద్భుత ప్రదర్శనతో పాకిస్తాన్కు చుక్కలు చూపించాడు. మన బౌలర్లు ఎలాగైతే పాక్ బ్యాటర్లను గడగడ వణికించారో, తిలక్ తన బ్యాటింగ్తో పాక్ బౌలర్ల ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కూల్చేశాడు. గెలుపు మాదే అని విర్రవీగిన పాకిస్తాన్ ఆటగాళ్లకు తిలక్ తన బ్యాటుతో ఏ విధంగా జవాబు చెప్పాడో మనకు తెలుసు. ఒక్క షాట్తో పాక్ డగౌట్లో నిరాశ నింపుతూ జట్టును విజయం వైపు నడిపించాడు. తిలక్ కొట్టిన ప్రతి షాటు, ప్రతి బాలు, బౌండరీకి తరలించిన ప్రతి బంతి కూడా పాకిస్తాన్ ఓటమిని చూపించింది. ఇది కేవలం క్రికెట్ గెలుపు కాదు, సరిహద్దుల్లో మన సైనికుల ధైర్యం, సరిహద్దుల్లో మన సైనికుల ధైర్యం క్రీడా మైదానంలో Tilak Varma రూపంలో యువ భారత్ చూపించిన విశ్వరూపం అని చెప్పాలి. పాకిస్తాన్కు క్రీడా రంగంలో, యుద్ధ రంగంలోనూ ఎప్పటికీ ఎదుర్కొనే దమ్ము, భారత్ను ఎదుర్కొనే దమ్ము ఒక్క శాతం కూడా లేదు అని ఈ విజయంతో మరొకసారి భారత్ గట్టిగా చాటి చెప్పింది. ఒక్క మాటలో చెప్పాలంటే Tilak Varma ఆడింది ఆట కాదు, అది పాకిస్తాన్ అంచనాలపై విధ్వంసం. అది పాకిస్తాన్ ఆటగాళ్ళు పాకిస్తాన్ని ఏదైతే ఆ క్రికెట్ మైదానంలో వెకిలి చేష్టలు చేశారో వాళ్ళకి గట్టి గుణపాఠం అది. పాక్ బౌలర్ల ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా దెబ్బతీశాడు. ఈ టెన్షన్ మ్యాచ్లో Tilak Varma చూపించినటువంటి ధైర్యం, ప్రదర్శించిన పట్టుదల ప్రధానమంత్రి గారి ట్వీట్లో కూడా స్పష్టంగా కనిపించింది. ఆపరేషన్ తిలక్కు తగ్గట్టే అతని ప్రదర్శన కనబరిచింది. ప్రధానమంత్రి ట్వీట్ చేసిన తర్వాత ఇక ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో, ప్రతి చోట కూడా రోడ్ల మీద ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూడండి. ఇది కదా విజయం అంటే. పాకిస్తాన్కు ఇట్లా కదా బుద్ధి చెప్పాల్సింది. ఒక్కొక్కటి ఎక్స్ప్రెషన్స్ మైదానంలో పాకిస్తాన్ ఆటగాళ్ల ఎక్స్ప్రెషన్స్, వాళ్ళు ఆడేది తక్కువ, ఈ డైలాగులు ఎక్కువ. వీళ్ళు హావభావాలు మనల్ని రెచ్చగొట్టే విధంగా చేశారు. వాళ్ళకి సరైన బుద్ధి చెప్పారు మీరంటూ గట్టిగా సెలబ్రేషన్స్ రోడ్ల మీదకు వచ్చే చేశారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేసిన పరిస్థితి ఉంది. సెలబ్రేషన్స్ చూడండి ఒకసారి.